కెరీర్లో ఇప్పటికే కంచె, అంతరిక్షం లాంటి ఎన్నో ప్రయోగాత్మక సినిమాలు చేశారు వరుణ్ తేజ్. తాజాగా ఆపరేషన్ వాలంటైన్ అంటూ మరో డిఫరెంట్ కాన్సెప్ట్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా రివ్యూ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో అర్జున్ దేవ్ అంటే వరుణ్ తేజ్ ఒక వింగ్ కమాండర్. ఆయన ఫ్లై చేస్తున్నప్పుడు రుద్ర అనే పేరు వాడుతూ ఉంటారు. ఒక సైనికుడుగా కంటే సేవియర్ గా ఉంటాడు అర్జున్. తన కళ్ల ముందు తోటి సైనికుడికి ఏదైనా జరిగితే తన ప్రాణం అడ్డుపెట్టి మరీ కాపాడుతాడు. దీనివల్ల చాలాసార్లు చావు అంచుల వరకు వెళ్లి బయటపడతాడు అర్జున్. రాడార్ కమాండర్ అయిన అహ్నాగిల్, మానుషి చిల్లర్ ఆదేశాలతో తన ప్లేన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయితే ఒకసారి ప్రాజెక్టు వజ్రాలో భాగంగా భూమి నుండి 20 మీటర్ల ఎత్తులో ప్లేన్ ని నడిపించి శత్రువు రాడార్లకు చిక్కకుండా అటాక్ ప్లాన్ చేయొచ్చు అనేది టెస్ట్ చేసి చావు అంచుల వరకు వెళ్లి తిరిగి వస్తాడు అర్జున్. కానీ ఈ టెస్టులో తన ఫ్రెండ్ మరో వింగ్ కమాండర్ కబీర్ నవదీప్ ప్రాణాలు కోల్పోతాడు. దీంతో ప్రాజెక్ట్ వజ్రాన్ని ఎయిర్ ఫోర్స్ అధికారులు బ్యాన్ చేస్తారు. ఈ క్రమంలో ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన ఒక మిషన్ పూర్తి చేసి వస్తూ ఉండగా ఫిబ్రవరి 14, 2019లో కాశ్మీర్లోని పుల్వామాలో దాడి ఘటన చూస్తాడు అర్జున్. అప్పటికే గాల్లో ఉన్న అర్జున్ మళ్లీ అటాక్ చేయాలని అనుకుంటాడు. కానీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అభ్యంతరం చెప్పడంతో వెనుతిరుగుతాడు. అయితే పుల్వామా అటాక్ లో అమరులైన 40 మంది జవాన్ల ప్రాణత్యాగానికి ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటుంది ఇండియన్ గవర్నమెంట్. అందుకే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేస్తారు. దీని బాధ్యతలను కమాండర్ అర్జున్ తీసుకుంటారు. దీనికోసం పాకిస్తాన్ కళ్ళు కప్పి ఆ దేశ బార్డర్ క్రాస్ చేసి ఉగ్రవాదుల స్థావరాలను ఎలా ధ్వంసం చేశారు, అసలు ఆపరేషన్ వాలంటైన్ ఏంటి అనేది మెయిన్ స్టోరీ. కమర్షియల్ సినిమాలు వారానికి ఒకటి వస్తూ ఉంటాయి. ఆపరేషన్ వాలంటైన్ లాంటి సినిమాలు మాత్రం అరుదుగా వస్తూ ఉంటాయి. సినిమా ఎలా ఉందనే విషయం పక్కన పెడితే ఇలాంటి ప్రయత్నమే ఓ సాహసం. అందులో వరుణ్ తేజ్ ఎప్పుడూ ముందుంటాడు. గతంలో కూడా కంచె, అంతరిక్షం లాంటి ప్రయోగాత్మక సినిమాలు చేశారు వరుణ్ తేజ్. వాటి ఫలితంతో సంబంధం లేకుండా నటుడిగా వరుణ్ మరో మెట్టు ఎక్కాడు. ఇప్పుడు ఆపరేషన్ వాలంటైన్ కూడా అదే. సుత్తి లేకుండా సూటిగా కథలోకి వెళ్లాడు దర్శకుడు శక్తి ప్రతాప్. ఆపరేషన్ వాలంటైన్ కోసం బాగానే రీసెర్చ్ చేశారు మేకర్స్. పుల్వామా అటాక్స్ సీన్ ఆసక్తికరంగా ఉంటుంది. అక్కడి నుండి కథ మరింత వేగంగా ముందుకెళ్లింది. అయితే ఎంతసేపు పాకిస్తాన్ మన మీద చేసిన అటాక్స్ మాత్రమే చూపించారు, కానీ ప్రాణాలు కోల్పోయిన జవాన్ల తాలూకు కుటుంబాల ఎమోషన్ కూడా చూపించి ఉంటే బాగుండేది అనిపించింది. ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా అనిపించినా సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా ఎయిర్ స్ట్రైక్ సీన్ విజువల్ గా బాగుంది. పాకిస్తాన్ బార్డర్ క్రాస్ చేసి వాళ్ళ మీద అటాక్ చేస్తున్న సమయంలో వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంటుంది. సినిమాటోగ్రఫీ ఈ సినిమాకు ప్లస్ పాయింట్. అలాగే విఎఫ్ఎక్స్ కూడా ఆకట్టుకుంటుంది. క్లైమాక్స్ లో వచ్చే వందే మాతరం ఆర్ఆర్ ఎలివేషన్ సినిమా వాల్యూని ఇంకా పెంచేసింది. కొన్ని లోపాలు కనిపించినా కూడా ఆపరేషన్ వాలంటైన్ అందరినీ అలరిస్తుంది.
సినిమాకి రీ రికార్డింగ్ బలం. మిక్కీ జే మేయర్ మంచి బీజిఎం ఇచ్చారు. చాలా సన్నివేశాలు ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమా రేంజ్ పెంచేసింది. కెమెరా వర్క్ కూడా బాగుంది. హరికే వేదాంతం సినిమాని రిచ్ గా చూపించారు. ఎడిటింగ్ కూడా చాలా బాగా ఉంది. కేవలం 2 గంటల సినిమా మాత్రమే కాబట్టి ఎక్కడా పెద్దగా అనవసరపు సన్నివేశాలు కనిపించలేదు. కాకపోతే స్లో నేరేషన్ ఇబ్బంది పెడుతుంది. అక్కడ మరింత క్లారిటీగా కట్ చేయాల్సింది. ఇక దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ తన దేశభక్తిని చూపించుకున్నారు. కానీ మేకింగ్ విషయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉంటే బాగుండేది. ఎమోషన్ ఇంకాస్త బలంగా చూపించి ఉంటే ఆపరేషన్ వ్యాలంటైన్ రేంజ్ ఇంకా పెరిగేది. నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఫైనల్ గా ఆపరేషన్ వ్యాలంటైన్ కొన్ని లోపాలున్నా అలరించే దేశభక్తి సినిమా. ఈ సినిమాని మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.